AP CM Chandrababu Naidu route మార్చారు, కొత్త రాగం అందుకున్నారు. రాష్ట్రాన్ని 3 జోన్లుగా విభజిస్తున్నట్టు చెప్పుకొస్తున్నారు. 3 జోన్ల ప్రకటన ద్వారా రాష్ట్రం అభివృద్ధి పదంలో సాగిపోతుంది అంటూ చెప్తున్నారు. సమగ్ర అభివృద్ధికి ఇది ఉపయోగపడుతుంది అన్నట్టుగా మాట్లాడుతున్నారు. చాలా ఆసక్తికరం. రాష్ట్రంలో ఉన్నటువంటి 26 జిల్లాలను 9 జిల్లాలను విశాఖ కేంద్రంగా నార్త్ ఆంధ్ర జోన్గా, అదేవిధంగా రాయలసీమలో మరొక 9 జిల్లాలు, మధ్య ఆంధ్ర దక్షిణాంధ్ర ప్రాంతాలను కలిపి 8 జిల్లాలు, ఇట్లా 3 జోన్లుగా విభజించి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాం అన్నట్టుగా చెప్పడమే కాకుండా 3 జోన్లకి 3 సీఈఓల్ని Chandrababu నాయుడు నియమించారు. ఆ సీఈఓల్లో సీనియర్ ఐఏఎస్ అధికారులు యువరాజ్ విశాఖకి, ఎంటి కృష్ణబాబు రాయలసీమకి, అమరావతి విజయవాడ కేంద్రంగా నడవబోయేటువంటి జోన్కి ముఖేష్ కుమార్ మీనాను, వీళ్ళంతా సీఈఓలుగా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తారు అని ప్రభుత్వం చెబుతుంది. చాలా విచిత్రం. ఎక్కడైనా అభివృద్ధి జరగాలంటే ఆ ప్రాంతంలో మొదట అవసరమైనటువంటిది సాగునీటి వనరులు. సాగునీటి వనరులు కల్పించాలంటే ప్రధానంగా నిర్మించాల్సింది ప్రాజెక్టులు. ప్రాజెక్టులు పూర్తి చేయాలంటే అవసరమైంది నిధులు. నిధులు లేకుండా ప్రాజెక్టులు రావు, ప్రాజెక్టులు లేకుండా నీళ్లు రావు, నీళ్లు లేకుండా అభివృద్ధి ఉండదు. కానీ Chandrababu ప్రాజెక్టులు నిర్మించే ప్రయత్నంలో మాత్రం లేరు, కానీ రాష్ట్రాన్ని సమగ్ర అభివృద్ధి పదంలో నడిపిస్తాం అని కొత్త పల్లవి పాడుతున్నారు. ఉదాహరణకు ప్రకాశం జిల్లా అభివృద్ధికి కీలకమైన వెలుగొండ ప్రాజెక్ట్ కేవలం 3,000 కోట్ల రూపాయల నిధులు వెచ్చిస్తే దాదాపు 1,00,000 ఎకరాల వరకు సాగునీరు, కొన్ని లక్షల మంది ప్రజలకి తాగునీరు అందుతుంది. అలాంటి కీలకమైన ప్రాజెక్ట్ని ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తోంది. 2 ఏళ్లు గడుస్తున్నా పూర్తిగా ఆ ప్రాజెక్ట్ని పట్టాలెక్కిద్దాం అనే ఆలోచనకు రావట్లా. ఇలా ప్రాజెక్టుల విషయంలో నిర్లక్ష్యం వహిస్తూ ఆచరణ సాధ్యం కాని polavaram బనకచర్లని కొన్నాళ్ళు, polavaram ఇప్పుడు మళ్ళీ nallamala sagar అంటూ మరికొన్నాళ్ళు కాలయాపన చేసే ప్రయత్నంలో ఉంటూ రాష్ట్రాన్ని సమగ్రాభివృద్ధి పదంలో నడిపిస్తాం అని చెప్పడం వెనక మతలబేంటి? Chandrababu అసలు స్కెచ్ ఏంటంటే అమరావతి చుట్టూ సాగుతున్నటువంటి తంతు మీద రాష్ట్ర వ్యాప్తంగా అనేక మందిలో సందేహాలు బలపడుతున్నాయి. అమరావతి సెల్ఫ్ సస్టైన్డ్ ప్రాజెక్ట్ అని చెప్తూనే రెండో వైపు భారీగా అప్పులు తీసుకొచ్చి ఆ ఒక్క ప్రాంతాన్ని అభివృద్ధి పరిచే ప్రయత్నంలో Chandrababu ఉన్నారు అనే మాట క్రమంగా బలపడుతుంది. ఇది 2019 ఎన్నికల్లో Chandrababu కి చాలా పెద్ద నష్టాన్ని చేకూర్చింది.
అదే సమయంలో ఇటీవల అమరావతి వాసుల్లో విశాఖనే అభివృద్ధి చేస్తున్నారు, విశాఖకే ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయి, విశాఖనే చంద్రబాబు లోకేష్ కేంద్రీకరించి ముందుకు తీసుకెళ్తున్నారు అనే మాట కూడా మొదలైంది. ఇన్నాళ్లుగా అందరూ అమరావతిని అంటుంటే అమరావతి రైతులు మాత్రం విశాఖ గురించి మాట్లాడుతున్నారు. దాంతో చంద్రబాబు నాయుడు ఇలాంటి సమస్య పెరిగి పెద్దదైతే తన మెడకు చుట్టుకుంటుంది అని భావిస్తున్నారు. అలాంటి సమస్య రాకుండా చూడడం కోసం అంటూ ఇప్పుడు కొత్త రాగాన్ని ఆలపిస్తున్నారు. అదే ఇప్పుడు 3 జోన్లు, సమగ్ర అభివృద్ధి, అన్ని ప్రాంతాల్లోనూ అభివృద్ధికరమైనటువంటి కార్యక్రమాలు, ఇవి ఆయన చెప్తున్నటువంటి మాటలు. నిజానికి ఆయన రాజకీయంగా Telugudesam పార్టీ కూటమి ప్రభుత్వం దెబ్బలు తినకుండా, అమరావతి మీద అనేక రకాల ఆరోపణలు పెరగకుండా, అమరావతి చుట్టూ సాగుతున్నటువంటి చర్చని డైవర్ట్ చేసే ఉద్దేశంతోనే ఇలాంటి ఎత్తుగడ వేసినట్టుగా అంతా అంచనా వేస్తున్నారు. ఇప్పటికే అమరావతి పేరుతో ఏడాదిన్నరలో 40,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చారు. 40,000 కోట్ల రూపాయలు అప్పు వచ్చిన అమరావతిలో అంత మేరకు అభివృద్ధి జరిగిందా అంటే మళ్ళీ ప్రశ్నార్థకం. ఇలాంటి అనేక అనేక ప్రశ్నలు ఇప్పుడు ఉదయిస్తున్నాయి. ఈ తరుణంలో చంద్రబాబు నాయుడు కొత్త వ్యూహంతో ఇలాంటి 3 జోన్లు, 3 సీఈఓలు, రాష్ట్రాభివృద్ధి ఇలాంటి పాట పాడుతున్నారు. ఇదైనా ప్రజలకి ఏం మాత్రమైనా ప్రయోజనం ఉంటుందా? ఉండాలంటే ముందు అభివృద్ధి జరగాలి. అభివృద్ధి జరగాలంటే నిధులు వెచ్చించాలి. నిధులు వెచ్చించాలంటే రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు చెప్పినట్టుగా సంపద సృష్టించాలి. సంపద సృష్టి మాని అప్పుల్లో పడి అప్పులతో రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామంటే ఏం జరిగాను, ఎట్టా జరిగాను, ఎక్కడ జరిగాను, ఇలాంటి అనేక అనేక సమస్యలు ఇప్పుడు జనం ముందున్నాయి. చంద్రబాబు మాత్రం ప్రజల దృష్టి మళ్లించి తాను ఏదో చేస్తున్నారు, ఏదో అభివృద్ధి సాధిస్తున్నారు, రాష్ట్రమంతా అభివృద్ధి జరుగుతోంది అనే ఒక ఇమేజ్ క్రియేట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ ఎత్తుగడ వేసినట్టుగా స్పష్టమవుతుంది.